రాజమండ్రి ప్రజలందరికీ కూడా నమస్కారం గత వారం రోజులుగా బ్లడ్ ఒక తీవ్రత పెరుగుతా ఉన్నప్పుడు రాజమండ్రిలో నీటి సమస్య రావడం అన్నది సర్వసాధారణం ఏదైతే ఫ్లడ్ ఎక్కువ అయినప్పుడు ఈ డెబ్రిస్ అంతా కూడా పెరిగిపోయి మెయిన్ ఏదైతే వాటర్ పిక్ చేసుకునే పాయింట్స్ ఉన్నాయో అక్కడ ఈ డెబ్రిస్ అంతా చేరడం వల్ల రా వాటర్ ఏదైతే పిక్కింగ్ చేసుకునే పాయింట్స్ ఇబ్బందికర పరిస్థితి ప్రతి సంవత్సరం ఫ్లడ్ వచ్చే టైంలో రావడం అన్నది సర్వసాధారణం దానివల్ల గత వారం రోజులుగా కొన్ని ప్రాంతాల్లో నీటి సమస్య రావడం మరి మా ఎమ్మెల్యే ఆఫీస్ కి తెలియజేయడం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాటర్ కార్స్ పంపించడం అలాగే అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ మరి ఆ సమస్య వచ్చినప్పుడు ఎక్కువ రోజులు జాప్యం చేయకుండా ఎక్కువ మ్యాన్ పవర్ పెట్టుకొని ఆ రా వాటర్ పిక్కింగ్ చేసే పాయింట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డెబ్రీస్ ఏదైతే ఎక్కడైతే చేరుతా ఉందో అక్కడ క్లియర్ చేసే కార్యక్రమాన్ని అధికారులు అందరితో కూడా సమీక్షించడం జరిగింది అసెంబ్లీ సెషన్స్ లో ఉన్నా కూడా ఇదే పని మీద రాజమండ్రిలో ఎక్కడా కూడా నీటి సమస్య రాకుండా వారి యొక్క అందరితో కూడా సమీక్షించడం జరిగింది ఈ రోజున ఉదయం ఆ సమస్యని ఒక ఎక్స్టెంట్ వరకు క్లియర్ చేయడం జరిగింది రేపటి నుంచి సమస్య లేకుండా రెండు కోట్లు కూడా నీరు ఇచ్చే కార్యక్రమం కూడా కార్పొరేషన్ ద్వారా చేయబోతా ఉన్నాం ఎక్కడ ఉన్నా కూడా రాజమండ్రి ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షించే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నానని మీ అందరికీ తెలియచేయాలంటే నా యొక్క తాలూకు ఆలోచన